రాష్ట్రంలో రైతులు రగిలిపోతున్నారు. Congress ప్రభుత్వం చేసిన 2 లక్షల రుణమాఫీ తమకు కాలేదని రాష్ట్ర వ్యాప్తంగా పలు గ్రామాల్లో రైతులు శనివారం నిరసనలు తెలిపారు. తాజాగా ఆదిలాబాద్ జిల్లా జైనథ్ మండల కేంద్రంలో రుణమాఫీ జరగలేదని, రుణమాఫీపై స్పష్టమైన హామీ ఇవ్వాలని ఏకంగా ముళ్ల పొదలను రోడ్డుపై వేసి నిరసన తెలిపారు. ఇక అటు నుండి వెళ్తున్న బోత్ ఎమ్మెల్యే అనిల్ యాదవ్ సైతం రైతులకు మద్దతుగా ధర్నాలో పాల్గొన్నారు. రైతుల పక్షపాతిగా వ్యవహరిస్తున్న సీఎం revanthreddy తక్షణం సీఎం పదవి నుండి దిగిపోవాలని రైతులు డిమాండ్ చేశారు. సీఎం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. ఈ ధర్నాతో జాతీయ రహదారిపై వందలాది వాహనాలు నిలిచిపోయాయి.
బ్యాంక్ వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు, మీరేమో 2 లక్షల రుణాలు మాఫీ అంటుండ్రు. బ్యాంక్ వాళ్ళు ఏమంటుండ్రు, 2 లక్షల పైన ఉన్నటువంటి డబ్బుల్ని మొదటగా కడితేనే ఆ రుణాలు మాఫీ అవుతుందని వాళ్ళు చెప్తా ఉన్నారు. మీరేమో మాఫీ చేస్తారన్నమాట. మరి ఎవరి మాట నిజము, ఎవరిది అబద్ధమో ఇవి తేల్చాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా రైతులకు న్యాయం జరిగే వరకు ఖచ్చితంగా మేము పోరాడుతూనే ఉంటాం. ప్రజలకు న్యాయం జరగాలి. మీరు ఏదైతే వాగ్దానాలు చేశారో రైతులు ఖచ్చితంగా ఒకటే టర్మ్లో ఒకటే విడతగా అందరినీ రుణాలు మాఫీ చేయాలి, రైతులను ఆదుకోవాలి. ఈరోజు రైతులు ఎంత కష్టాల్లో ఎంత నష్టంలో ఉన్నారు. పత్తులు పంటలు చూస్తే ఘోరంగా ఉన్నాయి, వర్ధిక వర్షాలు. ఈరోజు రైతు బంధు లేదు, రైతు భరోసా లేదు, రుణాలు మాఫీ లేదు. రైతులు ఎవరి విధంగా అంటే రైతులు కొట్టాడు మిటతున్నటువంటి మొన్ననే రైతు నిన్ననే ఒక రైతు పురుగుల మందు తాగి బోతులో చనిపోయాడు. ఈ విధంగా ఘోరమైనటువంటి వాస్తవాలు ఇప్పుడు ఇంకా ఎన్ని చూడాల్సి వస్తుందో, ఎన్ని ఘోరాలు ఈ రోజు ఇంకా ముందు ముందు ఎన్ని ఘోరాలు చూడాల్సి వస్తుందో, ఇవన్నీ అరికట్టాలంటే తక్షణమే అందరికి 100కు 100% ఎంతమంది అయితే రైతులకు వాళ్ళు అరువులు ఇవ్వాలని కాదు, రైతు అయితే 2 లక్షల రూపాయలకి ఎందరైతే అరువున్నారో అందరికీ ఏకపక్షంలో రుణాలు మాఫీ చేయాలి. అప్పుడే రైతులకు మీరు ఆదుకోవడం. కానీ కుటుంబంలో అడప దడపగా కుటుంబానికి ఒకటే అని చెప్ప కాకుండా అరువులు ఉన్న వాళ్ళందరికీ రుణాలు మాఫీ చేయాలన్నది ప్రజల తరఫున మేమందరం డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి అందరికీ 2 లక్షల రుణాలు వెంటనే రుణాలు మాఫీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
కలెక్టర్ గారు అందరికి రుణాలు మాఫీ చేయాలి, అందరికి రుణాలు, అందరికి రుణాలు.